నందు ప్రియమైన దేవుని సంఘము, దేవుని పిల్లలు, దినాన పరిశుద్ధాత్ముడు 50వ కీర్తన నుంచి కొన్ని విషయాలు మనకు నేర్పుతున్న విధానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 50వ కీర్తనలో మొదటిగా ఆయన నేను దేవాది దేవుడనని మాట్లాడుతున్నాడు. ఆయన మన దేవుడని, మన ప్రభు ఆయన దేవుని యొక్క పేరు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడని, మరి జీవము కలిగిన దేవుడని, నిజమైన దేవుడని, సర్వ శరీరులకు దేవుడని, సమస్తానికి ఆధారభూతుడని మనం తెలుసుకోవాలి ప్రియులరా. కాబట్టి మొదటిగా ఆయన మన దేవుడని మనం తెలుసుకొని ఆయన మాట వినాలి. ఆయన మాట ఏంటంటే ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడంట, ఆయన మాట మనం వినమని మాట్లాడుతున్నాడు. నీ దేవుడను నేను ఆజ్ఞయిస్తున్నాను అంటున్నాడు. ఆ తర్వాత ఏంటి ఆయన ఇచ్చింది? భూజనులందరినీ ఆయన రమ్మని పిలుస్తున్నాడంట. ఎందుకు రమ్మంటున్నాడంటే నేను నీతో మాట్లాడతాను రమ్మంటున్నాడంట. ప్రియులారా, ఆ రీతిగా ఆయన యొక్క గొప్పతనం కూడా మనం గ్రంథంలో చూసాం ప్రియులారా. ఒకటి ఏంటంటే ఆయన సీయోను నుండి ప్రకాశిస్తున్నట్లుగా లేఖనాలు చూస్తున్నాం ప్రియులారా. ఆయన అంటే బహు మహిమ కలిగిన దేవుడు, ప్రకాశం కోటి సూర్యుల కంటే ప్రభావం కలిగిన దేవుడని, శ్రీమంతుడైన దేవుడని, అద్వితీయుడైన దేవుడని, సర్వశక్తి కలిగిన దేవుడు అని, సర్వశరీరులకు దేవుడని ఆయన మరి రోమపత్రిక 9:5లో కూడా ఆయన అంటాడు కదా, ఆయన సర్వాధికారి దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మహిమ కలిగిన దేవుడు అని అర్థం పిల్లలు. ఏం చేస్తున్నాడు ఆయన? ఈ లోకానికి వేంచేసి తన పిల్లలతో మాట్లాడు. ఆయన మౌనంగా ఉండడు, ఆయన మనతో మాట్లాడుతున్నాడు అని ఏమని మాట్లాడుతున్నాడు ఏంటంటే ఇంకా ఆయన యొక్క గొప్పతనం అంటే ఆయనముందు అగ్ని మండుతూ ఉందంట, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుతూ ఉందంట. ఆయన మన న్యాయకర్త అని న్యాయమును బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు, తన పిల్లలకు ఆయన మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, నా భక్తులు నా యొద్దకు సమకూర్చుడని మాట్లాడుతున్నాడు ప్రియులరా. కాబట్టి ప్రియమైన వాళ్ళ మౌనంగా ఉండకని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి ఒకటి ఆయన యొక్క గొప్పతనం ఏంటంటే ప్రకాశించేటువంటి మహిమ కలిగిన దేవుడు. రెండవది ఆయన అగ్ని మండుచుంది ఆయన చుట్టూరు, అంటే ఆయన అంత ప్రభావం కలిగిన దేవుడు అని అర్థం. ప్రచండ వాయువు విసురుతుంది, అంత శక్తిమంతుడైన దేవుడు అని అర్థం. ఆ తర్వాత ఆయన న్యాయకర్త అని మాట్లాడుతున్నాడు ప్రియులారా 6వ వచనంలో. అది ఆయన యొక్క గొప్పతనం అన్నమాట. ఆ తర్వాత ఆయన అంటున్నాడు కదా, నేను మీతో మాట్లాడతానని ఆయన మనతో మాట్లాడుతాను, పిల్లలతో మాట్లాడుతూ ఆయన మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నాడంటే, ఒకటి నేను నీ దేవుడను, నీ దేవుడను, నేను దేవుడను, నీ దేవుడను, నేను దేవుడను, ఎటర్నల్ గాడ్ అనమాట. ఆయన నిత్యుడైన దేవుడు, జీవము కలిగిన దేవుడు, నిజమైన దేవుడు అని, నేను దేవుడునని మాట్లాడుతున్నాడు. మోషే టైంలో ఆయన నేను నీ అబ్రహాము ఇస్సాకు యాకోబులో దేవుడునని మాట్లాడు, నీ పితరుల్లో దేవుడునని మాట్లాడు. మరి ఆ దేవుడు అయితే మరి ఆయన నీ పేరేంటని అడుగుతారు నన్ను, మరి ఏం చెప్పమంటావని మోషే అడిగినప్పుడు నా జ్ఞాపకార్థ నామము యెహోవా. మొదటిగా ఆయన జ్ఞాపకార్థ నామము యెహోవా, దేవుని యొక్క జ్ఞాపకార్థ నామము యెహోవా అని అర్థం ప్రియులారా. యెహోవా నేను మొదటిగా అన్నాడు, నేను ఉన్నవాడు అనువాడని అన్నాడు ప్రియులారా. తర్వాత తన నామాన్ని యెహోవా, నా జ్ఞాపకార్థ నామం యెహోవా అని మాట్లాడాడు ప్రియులారా. రెండవది ఆయన భూలోకానికి పరిచయమైనటువంటి నామం ఏంటంటే ఆయనే తన కుమారుణ్ణి క్రీస్తుగా అభిషేకించి భూలోకాన్ని యేసు అనే నామం ధరించి ఈ లోకానికి మనుష్య కుమారుడుగా వచ్చి ఈ లోకంలో తాను మన కోసం జీవించి దేవునికి ఇష్టడుగా బ్రతికి దేవుని చిత్తాన్ని నెరవేర్చి ఆ దేవుని యొద్ద ఉన్న ఆత్మను సంపాదించుకొని ఆయన తిరిగి లేచిన తర్వాత చనిపోయి మన కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఆయన దేవుడుగా ఆయన ఉన్నట్టుగా దేవుని లేఖనం చూస్తున్నాం. కాబట్టి క్రీస్తు యేసు ఆయన దేవుడని అర్థం ప్రియులారా, ఆయన యొక్క నామం అని అర్థం. యేసుక్రీస్తు అనేది ఆయన యొక్క రెండవ భూలోకానికి పరిచయం, తన కుమారుడిగా పరిచయమైన నామం యేసుక్రీస్తు అని అర్థం ప్రియులారా. మూడోది ఆయన నామధేయము. ఈ లోకంలో ఆయన తిరిగి వెళ్ళిన తర్వాత మనకు ఆదరణకర్తగా ఉండటానికి, సర్వసత్యంలో నడిపించడానికి ఆయన మన పరిశుద్ధాత్ముడుగా ఈ లోకంలో ఉన్నట్లుగా మనం అవన్నీ నామధేయాలని అర్థం ప్రియమైన వాళ్ళ, దేవునికి ఉన్నటువంటి నామధేయాలని అర్థం. కాబట్టి నేను నీ దేవుడునని మాట్లాడుతున్నాడు. ఆ దేవుని యొక్క పేరు యెహోవా, ఆ దేవుని యొక్క పేరు యేసుక్రీస్తు, ఆ దేవుని యొక్క పేరు పరిశుద్ధాత్ముడు. మూడు రకాల నామధేయాలతో ఆయన మరి తన పాత్రలను పోషించినట్లు దేవుని గ్రంథంలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఆ తర్వాత నేను నీ దేవుడనని కూడా మాట్లాడుతున్నాడు. ఎవరి దేవుడు అంట? మన దేవుడు అని మనల్ని సృష్టించాడు కాబట్టి, మనం పోషిస్తున్నాడు కాబట్టి, మనల్ని సంరక్షిస్తున్నాడు కాబట్టి ఆయన మన దేవుడు అని తెలియజేస్తున్నాడు. నేను నీ దేవుడునని మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ దేవుడు ఏమంటున్నాడంటే నేను నీ మీద సాక్ష్యం పలుకుతానని మాట్లాడాడు. ఆ తర్వాత అంటున్నాడు, నీ బలుల విషయం నిన్ను గద్దించట్లేదు, కానీ నీ బలులను నేను కోరట్లేదు, నేను తీసుకోనని మాట్లాడుతుంది. ఎందుకంటే 1000 కొండల మీద పశువులన్నీ నావే, వెండి బంగారాలు నిన్ను నావే, లోకము దాని సంపూర్ణత, లోకము దాని పరిపూర్ణత నాదేనని మాట్లాడుతున్నాడు. నేను ఆకలిగా ఉంటే నీతో చెప్పను, వృషభుల మాంసం నేను తినను, వాటి పొట్టెల రక్తం నేను త్రాగనని మాట్లాడుతూ, నాకు ఇష్టం ఏంటంటే నీవు నా మాట వినుటే నాకు ఇష్టం కదా, సమీపించి ఆలకించడం శ్రేష్టం అన్నాడు. ఆ తర్వాత మాట వినటం శ్రేష్టమని మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే ఇక్కడ నీ బలులన్నిటికంటే కదా విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమని మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఆయన స్తుతియాగము, దేవునికి స్తుతియాగం అర్పించమని కీర్తన అక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడే స్తుతియాగం అర్పిస్తున్నావా, నువ్వు అర్పించట్లేదని మాట్లాడు. రెండవది ఏంటంటే నీ మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించు, నువ్వు మొక్కుకుంటున్నావా చెల్లించలేకపోతున్నావు, అవి చెల్లించమని మాట్లాడుతున్నాడు. మూడోది మొరపెట్టమంటున్నాడు. ఆపత్కాలంలో నీవు నన్ను నాకు మొరపెట్టు, నేను విడిపిస్తానని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మనం ఇవి చేయలేకపోతున్నామని అర్థం. నీవు నన్ను మహిమపరుస్తావని మాట్లాడుతున్నాడు ప్రియులారా. అది విషయం. ఆ ఐదో విషయం ఏంటంటే భక్తిహీనుల గురించి ఆయన మాట్లాడుతూ ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, భక్తిహీనులారా నా కట్టడలు వివరించడం నీకేం పని అని మాట్లాడుతున్నాడు. నీకేం పని నా కట్టడలు వివరించటం అని మాట్లాడుతున్నాడు ప్రియమైన వాళ్ళ. కాబట్టి స్తుతియాగం ఆయనకి ఇష్టమని మాట్లాడుతున్నాడు. యాగాలలో దేవునికి ఇష్టమైంది ఉపకారము ధర్మం చేయటము, స్తుతియాగం చేయటం ఆయనకి ఇష్టమని మాటలు. ఆ తర్వాత ఆయనకి ఇష్టమైన యాగం చేయాలని మాట్లాడు. సజీవ యాగముగా మీ దేహములను దేవునికి సమర్పించుకొనమని మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, ఉపకారము ధర్మం చేయడం మర్చిపోయి యాగము దేవునికి ఇష్టమైన మాట్లాడుతున్నాడు. విశ్వాస యాగం, విశ్వాసం కలిగి విశ్వాసము ఒక యాగముగా ఉండాలని, మధ్యలో ఆగిపోయేదిగా బలహీనమైన విశ్వాసం కాకుండా గొప్ప విశ్వాసం ఉండాలని, ఆ విశ్వాస యాగముల ముందు కొనసాగాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులరా. ఆ తర్వాత ప్రియులరా అంటున్నాడు, మొక్కుబళ్ళు చెల్లించు. నువ్వు మొక్కుకుంటున్నావు కానీ దాన్ని విడిచిపెడుతున్నావు, మర్చిపోతున్నావు. మొక్కు కొనుక్కుంటే మేలని మాట్లాడుతున్నావు. నీ మొక్కుబళ్ళు చెల్లించమని మాట్లాడుతున్నాడు ప్రియమైన వాళ్ళ. ఆ తర్వాత మనం అన్ని ఆపత్కాలంలో దేవుని కంటే మనం మొరపెట్టలేకపోతున్నామంట. కాబట్టి దేవునికి మొరపెట్టుము, ఆయన నిన్ను విడిపిస్తాడు. నీవు నాకు మొరపెట్టి నేను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావని మాట్లాడుతున్నాడు ప్రియమైన వారు. కాబట్టి నాలుగు విషయాలు తాను చెప్పిన ఆయన దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటల్లో విషయాలు అన్నమాట. ఐదో విషయం మనం దాన్ని ధ్యానించుకుందాం. ఐదో విషయం మనం ధ్యానించుకుందాం ప్రియమైన వాళ్ళారా. విషయం ఏంటంటే